Hello friends, welcome to Gurvigna's kitchen. ఇవాళ మనం ఎంతో స్పైసీగా ఉండే గరం గరంగా ఉండే మటన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ని బాగా కడిగి తీసుకొని అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్టు, కొద్దిగా చిల్లీ పౌడర్, అలాగే కొద్దిగా ధనియా పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీరా పౌడర్, హాఫ్ కప్ పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యం వేసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ పాటు కడిగి పెట్టుకోవాలి. ఇలా బాగా కడిగి పెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు నానాక ఇంకో కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి అలాగే ఇంకొంచెం గీ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా గీ వేసుకున్నాక జీలకర్ర, లవంగాలు, 2 చెక్క, ఒక మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, బ్లాక్ ఇలాచి, ఒక 3 బిర్యానీ ఆకులు, అలాగే బండ పువ్వు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్ అనేది కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక అందులోనే కొద్దిగా పుదీనా వేసుకొని కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు కూడా వేసుకొని అలాగే ఆ మసాలా వేస్ట్ అవ్వకుండా అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు ఇలా కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ లేకుండా బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకి మటన్ కొంచెం లేట్గా కుక్ అవుతుంది కాబట్టి మనం ఇలా ముందుగానే మటన్ ఉడకబెట్టుకుంటే మనకి మటన్ బిర్యానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే ముక్కలు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలా, అలాగే జీరా పౌడర్, అలాగే కొద్దిగా కసూరి మేతిని ఇలా నలిపి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా కల్లుప్పు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ అయ్యాక ఒక గ్లాస్ బియ్యానికి నేను 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను మామూలు నార్మల్ రైసే యూస్ చేశాను. అలాగే చివరగా కొద్దిగా నిమ్మరసం పిండుకొని ముందే నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా విజిల్ చల్లారిన తర్వాత మూత తీసుకొని మనం అంతా ఒకసారి కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన స్పైసీగా ఉండే మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మటన్ ముక్కలు ఎంత మెత్తగా ఉడికిపోయాయో. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. నేను చేసిన బిర్యానీ అయితే టేస్ట్ సూపర్గా వచ్చింది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Okay friends, thank you.